Hello అందరికీ, welcome to Ala_Paatashalalo. ఇవాళ విజయదశమికి సంబంధించిన కథల గురించి ఒక తల్లి మాటల్లో విందాము. అమ్మ దుర్గా, ఇట్రా. నువ్వెప్పుడూ నన్ను విజయదశమి పండగ ఎందుకు జరుపుకుంటారు అడుగుతుంటావు కదా. ఈరోజు నేను నీకు ఒక అందమైన కథ చెప్తాను. ఈ పండగ ఆ దుర్గమ్మ గురించే.
అవునా అమ్మా, నిజమా? నా పేరుతో కదా? చెప్పు చెప్పు.
అవును దుర్గా, ఈ పండగను నవరాత్రి అని కూడా అంటారు. ఎందుకంటే ఇది తొమ్మిది రోజులు దుర్గమ్మని పూజిస్తారు కాబట్టి. పదవ రోజు విజయదశమి అని పిలుస్తారు. నీకు తెలుసా, దుర్గమ్మ ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడిని చంపి లోకంలో శాంతిని నెలకొల్పింది.
మహిషాసురుడా? అతనెవరమ్మా?
మహిషాసురుడు చాలా బలమైన రాక్షసుడు. అతను మానవ మోహంతో మృగం వంటి శరీరంతో దేవతల్ని కూడా భయపెట్టేవాడు. అతను తన బలం వల్ల చాలా పొగరుగా ఉండేవాడు. మహిషాసురుడి దుర్మార్గానికి ప్రజలందరూ భయపడిపోయారు. దేవతలు కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కలిసి ప్రార్థించారు. వాళ్ళు ముగ్గురు కలిసి తమ శక్తుల్ని సమన్వయం చేసి ఆదిశక్తి అయిన దుర్గమ్మను సృష్టించారు. ఆకాశంలో వెలుగులు విరజమ్ముతూ దేవతల శక్తితో దుర్గమ్మ రూపుదాల్చింది. ఆమెకు అన్ని దేవతల నుంచి ఆయుధాలు లభించాయి. విష్ణువు నుండి చక్రం, శివుని నుండి త్రిశూలం, బ్రహ్మ నుండి జలపాత్ర లభించాయి. ఆమె సింహంపై కూర్చొని చేతులలో ఎన్నో ఆయుధాలు పట్టుకొని మహిషాసురుడితో యుద్ధానికి వెళ్ళింది.
అమ్మా, దుర్గమ్మ మహిషాసురుని యుద్ధంలో ఓడించిందా?
అవును తల్లి, తొమ్మిది రోజులు దుర్గమ్మ మహిషాసురుడితో యుద్ధం చేసింది. మహిషాసురుడు తన శరీరాన్ని ఎప్పటికప్పుడు మారుస్తూ ఉండేవాడు. ఒకసారి గోవుగా, ఇంకోసారి ఏనుగుగా. కానీ చివరికి దుర్గమ్మ తన త్రిశూలంతో మహిషాసురుడిని వధించింది. మహిషాసురుడు పడిపోయిన తర్వాత దుర్గమ్మ సింహం మీద నిలబడి తన జయాన్ని ప్రకటించింది. ఆమె తన ఆయుధాలతో విజయోత్సాహంలో ఉంది. రణరంగం నిశ్శబ్దంగా మారిపోతూ ఆకాశంలో దేవతలు పూలవర్షం కురిపించారు. దుర్గమ్మ జయకీర్తి ఆకాశమంతా వ్యాపించింది. భూమి మీద శాంతి పునఃస్థాపన చెందింది. అందుకే మనం విజయదశమిని దుర్గమ్మ స్థాపించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటాము. ఈ పండక్కి మరొక ముఖ్యమైన కథ కూడా ఉంది తెలుసా?
మరొక కథ ఏంటదమ్మా?
అది రాముడు కథ. రావణుడు అనే రాక్షసరాజు సీతమ్మను అపహరించాడు. అప్పుడు రాముడు సీతమ్మను రక్షించడానికి ఆంజనేయ లక్ష్మణ సమేతంగా వానరసేన సహాయంతో రావణుడితో యుద్ధాన్ని చేయడానికి పూనుకున్నాడు. దానికోసం తొమ్మిది రోజులు దుర్గామాత పూజ చేసి పదవ రోజును అనగా విజయదశమి రోజున రాముడు రావణాసురుడిని చంపి సీతమ్మను వెనక్కి తీసుకొచ్చుకున్నాడు. ఈ విధంగా ఈ పండుగ సత్యం ఎల్లప్పుడూ గెలుస్తుందని మనకు తెలియజేస్తుంది.
ఆహా.
రాముడు కూడా ధైర్యంగా యుద్ధం చేశాడా అమ్మా?
అవును, రాముడి ధైర్యం మరియు దుర్గమ్మ శక్తి రెండూ మనకు జీవితంలో మంచి మార్గాన్ని చూపిస్తాయి. అందుకే మనం ఈ పండుగను చాలా ఉత్సాహంగా పూజలు చేస్తూ, దీపాలు వెలిగిస్తూ సంతోషంగా జరుపుకుంటాం.
ఎప్పుడు జరుపుకుంటారమ్మా?
నవరాత్రి సాధారణంగా శరదృతువు సమయంలో ఆశ్వయుజ మాసంలో సెప్టెంబర్ చివరిలో లేదా అక్టోబర్ మొదట్లో జరుగుతుంది. శరన్నవరాత్రి అన్నది అత్యంత ముఖ్యమైనది తల్లి.
అమ్మా, ఈ నవరాత్రులు అమ్మవారిని ఎలా పూజిస్తారు?
మన కనకదుర్గమ్మ గుళ్ళో అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రూపాల్లో పూజిస్తారు. మొదటి రోజు బాలా త్రిపుర సుందరి రూపంలో అలంకరిస్తారు. రెండవ రోజు గాయత్రీదేవి రూపంలో అలంకరిస్తారు. మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. ఐదవ రోజు మహాచండీ అవతారంలో అలంకరిస్తారు. ఆరవ రోజు మహాలక్ష్మి అవతారంలో అలంకరిస్తారు. ఏడవ రోజు సరస్వతీదేవిగా పూజిస్తారు. ఎనిమిదవ రోజు దుర్గాదేవిగా అలంకరిస్తారు. తొమ్మిదవ రోజు మహిషాసురమర్దినిగా పూజిస్తారు. పదవ రోజు రాజరాజేశ్వరి దేవి అవతారంలో కనిపిస్తారు.
విజయదశమిని అందరూ ఎలా జరుపుకుంటారు?
నవరాత్రి ఎవరి ప్రాంతానికి తగ్గట్టుగా వారి వారి పద్ధతుల్లో జరుపుకుంటారు. భజనలతో, దాండియాలతో ఆడడం అనేక ప్రాంతాల్లో అనుసరిస్తారు. చివర్లో ధర్మస్థాపనకి ప్రతీకగా రావణాసురుడి ప్రతిమను దహనం చేస్తారు.
అమ్మా, నేను కూడా ఇంక నుండి విజయదశమికి దుర్గా పూజ చేస్తాను.
అవును పాప, దుర్గమ్మ ఆరాధన మనకు ధైర్యం, విజయం మరియు మంచి మార్గం చూపుతాయి. ఇలాంటి సత్యపరుల కోసం ఈ పండుగ ఎంతో ముఖ్యమైనది. మీకు గనక ఈ కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే కొత్త వీడియో వచ్చినప్పుడల్లా నోటిఫికేషన్ వస్తుందండి. Thank you.